అందరికీ నమస్కారం. ముందస్తుగా రేపటి నుంచి రాష్ట్రంలో పండగ వాతావరణం, మన పండగల్లో ముఖ్యమైన పండగగా మనం పరిగణిస్తున్న సంక్రాంతి పండగ జరుపుకునే సమయం దగ్గరకు వచ్చింది. ఈ సందర్భంగా అందరికి కూడా మొట్టమొదటిగా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కందుకూరు నియోజకవర్గంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా సుఖమగమ జీవితాన్ని వాళ్ళు అనుభవించాలని, సంతోషంగా కుటుంబ సభ్యులతో దీన్ని జరుపుకోవాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ సంక్రాంతి సందర్భంగా కొన్ని విషయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుగుతున్న పరిణామాలని మీతో పంచుకోవాలని, తద్వారా ప్రజలకు తెలియజేయాలన్న ఆలోచనతోటి మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఏదైతే మనం ఇప్పటి వరకు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాల వరవడిని ఒకసారి మనం పరిశీలన చూస్తే, దేశంలోనే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమాల పెద్ద ఎత్తున జరుగుతున్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే గుర్తించబడిందన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకువస్తూ, దీనిని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల కాలం దగ్గరకు వస్తూ ఉంది, ఎక్కడ ఈ సంక్షేమ రంగాన్ని కుంటుపడనీయకుండా తనదైన శైలిలో చెప్పిన మాట ప్రకారం ఇచ్చిన హామీల్లో తొంభై ఎనిమిది శాతాన్ని నెరవేరుస్తూ ఈరోజు ప్రజలకు అందిస్తున్న విషయాన్ని మీ దృష్టికి మరోసారి తీసుకొస్తున్నాం. అవ్వతాతలకు ఇస్తున్న పెన్షన్ కార్యక్రమం కానివ్వండి, ఇదేదో ఆషామాషా కార్యక్రమం కాదు. ఇది సుమారు ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలని ప్రతి సంవత్సరం కూడా ఖర్చు పెడుతూ వృద్ధులైన వారికి అండగా నేను ఉంటానన్న ఒక భావాన్ని కలగజేస్తూ, వితంతువులైన వారికి నేను సోదరుడిగా మీ కుటుంబంలో మమేకమై మీకు సహాయకారిగా ఉంటానన్న చెప్పిన విషయం కానించి, అలాగే దివ్యాంగులకి ఒక సోదరుడిగా ముందుకొచ్చి నిలబడి వారి జీవితాల్లో కొంతమేరకు ఆర్థిక భరోసాల్ని, వెలుగుల్ని నింపుతున్న వ్యక్తిగా మీకు ఈ కార్యక్రమాలు జరుగుతున్న తీరుతెన్నులన్నీ కూడా తెలుసు. ఏది ఆలస్యమైనా ఆలస్యం కాకుండా ఒకటవ తారీఖు నాటికి ఖచ్చితంగా ఈ పింఛన్ల కార్యక్రమం అనేది ఈ రాష్ట్రంలో జరుగుతున్న తీరుతన్నులు, దీనికి గాను ముఖ్యమంత్రి గారు తను నమ్మిన వాలంటీర్ వ్యవస్థ విధానం, ఆ వ్యవస్థ పనిచేస్తున్న తీరు, ఈరోజు అనేక రాష్ట్రాలు ఆ వ్యవస్థని ప్రవేశపెట్టుకోవాలని ఆలోచిస్తున్న విధానాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే గతంతో పోల్చుకున్నప్పుడు సంక్షేమ కార్యక్రమాలని గతంలో చేస్తామని చెప్పి చేయలేకపోయిన విధానాలు మరి ఈరోజు ఒక పక్క చెప్పిన కార్యక్రమాల కన్నా అదనంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్న కార్యక్రమం సుమారు రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల పైచిలుకు ఇప్పటి వరకు కూడా వివిధ పథకాల ద్వారా అన్ని వర్గాల ప్రజానీకం మా కుటుంబంలో ఉండే చదువుకుంటున్న బిడ్డల కాడి నుంచి, వ్యవసాయం చేస్తున్న సోదరుల కాడి నుంచి, చేతి వృత్తులు చేస్తున్న సోదరుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటూ ఈ కార్యక్రమాలు ముందుకు సాగుతున్నాయి. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నది పేదవాడికి, ఆర్థికంగా బలమైన వారికి మధ్య జరుగుతున్న యుద్ధం. దీంట్లో కులాలకి, మతాలకి, వర్ణాలకి, వర్గాలకి ప్రమేయం లేకుండా కేవలం ధనికులు ధనికులకైనా వారికన్నా దిగువ స్థాయిలో బతుకుతున్న పేదవారికి మధ్య జరుగుతున్న పోరే రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, పేదలకి అండగా నిలబడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఆదరించాల్సిన ఆవశ్యకతని ఒకసారి గుర్తుకు చేసేదానికి ఈ యొక్క సమయాన్ని తీసుకోవటం జరుగుతూ ఉంది. పేదలకు సంబంధించి వాళ్ళకి ఇంటి స్థలాల విషయంలో అయితేనేమి, గృహ నిర్మాణ విషయం అయితేనేమి, అసంపూర్తిగా ఉన్న టిడ్కో గృహాలని సంపూర్ణంగా అన్ని వసతులతో పూర్తి చేసే కార్యక్రమం అయితేనేమి, ప్రతి ఇంటికి నీటి కుళాయిలను ఇచ్చే కార్యక్రమం ఒక పక్క జేజేఎం కింద శరవేగంగా జరుగుతున్న కార్యక్రమాలు అయితేనేమి, నాడు నేడు కింద పేద పిల్లలు చదువుకుంటున్న పాఠశాలల రూపురేఖల్ని సంపూర్ణంగా మారుస్తూ, అలాగే ఆ బిడ్డలకు సంబంధించిన గత మూడు నాలుగు రోజుల నుంచి పార్టీలో కొన్ని మీడియాలో సారీ మీడియాల్లో మీడియాల్లో కొన్ని స్క్రోలింగ్స్ వస్తూ ఉండే, రకరకాల స్క్రోలింగ్స్. ఇవన్నీ కూడా పార్టీ యొక్క దృష్టికి ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు సరైన సమయంలో దాని మీద సరైన చర్య తీసుకుంటారు. కొంతమంది ఫోటోలు పాతయి అంటున్నారు, కొంతమంది మొన్న కలిసినవి అంటున్నారు. ఏ రాజకీయ పార్టీలైనా ఆశావహులు ఉండటం అనేది సర్వసాధారణం. గతంలో అనేక పార్టీల్లో చూశాము, నేషనల్ పార్టీల్లో చూశాను, రీజనల్ పార్టీల్లో కూడా చూస్తున్నాం. అడగటంలో తప్పులేదు. అడిగిన వారి యొక్క వ్యవహార శైలి కానీ వారికి సంబంధించిన బయోడేటాని పార్టీ పూర్తిగా పరిశీలించి వారికి సముచితమైన నిర్ణయాన్ని వాళ్ళు తీసుకుంటారు.
దాంట్లో ఏమి తప్పు ఉందని నేను భావించటం. కాకపోతే పార్టీ ఒక ఇప్పుడు ఫైనలైజ్ అయిన వాడిని ప్రకటిస్తున్నారు. ఆ ప్రకటించే కార్యక్రమం కాకుండా అధికారికమైన ప్రకటన లేకుండా మధ్యలో వచ్చే విషయాలన్నీ కూడా మనం వాటిని సీరియస్గా పరిగణించాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రిని చేసుకోవటానికి అందరూ సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి అందరికీ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ ఉన్నాను.
తెలుగువారి మెగా పండుగ సంక్రాంతి సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మెగా గోల్డ్ సేల్ ఆఫర్.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నగల వ్యాపారంలో విశ్వసనీయమైన బ్రాండ్గా ప్రసిద్ధి చెందిన సిఎంఆర్ జ్యువెలరీలో సంక్రాంతి పండగ సందర్భంగా అత్యంత నాణ్యమైన నైన్ వన్ సిక్స్ హాల్మార్క్ బంగారు ఆభరణాలపై తరుగులో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి. ఈ ఆఫర్ సిఎంఆర్ జ్యువెలరీ వారి అన్ని షోరూంలలో జనవరి నాలుగు నుండి జనవరి పదహారు వరకు లభిస్తుంది. సాంప్రదాయ మరియు అధునాతన నగల శ్రేణి కోసం నేడే మీ దగ్గరలోని సిఎంఆర్ జ్యువెలరీ షోరూంకి విచ్చేయండి.